ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే, welcome to our channel. మీరెంత క్షేమంగా ఉన్నారో అని ఆశిస్తూ ఇది Tirumala brahmothsavaluకు సంబంధించినటువంటి వ్లాగ్స్ అండి. ఇది దీని తర్వాత మరొకటి మార్నింగ్ టు నైట్ వరకు నా డ్యూటీ ఎలా ఉంటుంది అనేది రా ఆడియోతో ఒకటి షూట్ చేశానన్నమాట. నా రూమ్ కావచ్చు, సో నేను తయారయ్యే విధానం కావచ్చు, లేకపోతే డ్యూటీ నాకు ఏమేం వేస్తారు, నేను చేసిన పని ఏంటి అనేటివి. సో నెక్స్ట్ వ్లాగ్ కూడా చాలా బాగుంటుంది. ఈ వ్లాగ్లో ఏంటంటే అసలు బ్రహ్మోత్సవాలు బ్రహ్మోత్సవాలు అంటూ ఉంటాం కదా, తిరుమల తిరుపతి దేవస్థానాలు ఎలా నిర్వహిస్తాయి వీటిని, అండ్ అక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్స్ ఏంటి, స్వామివారికి బ్రహ్మోత్సవాలు చూడాలి జీవితంలో ఒక్కసారైనా అని చెప్పేసి ప్రతి ఒక్క హృదయం ఎందుకు పరితపిస్తుంది అనేటువంటి విశేషాలతో, అంటే టోటల్గా బ్రహ్మోత్సవాలు అక్కడ ఉండేటువంటి స్వామివారి గురించి, అసలు ఎవరి మలయప్ప, ఎందుకు ఈ వాహనాల మీద ఆయన వెళతారు అనేటువంటి విశేషాలతో ఈ వీడియో ఉంటుందన్నమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేనైతే బ్రహ్మోత్సవాల్లో సర్వభూపాల వాహన సేవ జరుగుతున్నప్పుడు, అంటే గరుడ వాహన సేవకు ముందు రోజు నైట్ రీచ్ అయ్యానండి. నెక్స్ట్ డే మార్నింగే 28th morning సెప్టెంబర్లో 2025 అనమాట ఈ వీడియో నేను పెడుతున్నది. సో ఆ రోజు మార్నింగ్ అంతా డ్యూటీ ఎక్కేయాలి. సో అప్పటికే మా ఛానల్ తరపున ఇద్దరు యాంకర్స్ వచ్చారు. మాకు మీడియా తరపున పాస్లు ఉంటాయండి. వీటిని మేము ముందే పర్మిషన్ అనేది మాకు ఆర్గనైజేషన్ ఇస్తుందనమాట. మేము అక్కడికి వెళ్ళి అక్కడుండే లైవ్ సిచ్యువేషన్స్, మాకు ఏ డ్యూటీ అయితే అప్పచెప్తారో ఆ డ్యూటీ అంతా చేయాలన్నమాట. ఇది నేను చేయబోయేటువంటి వీడియోకి సంబంధించిన సమాచారం. తిరుమల తిరుపతి దేవస్థానాలకు అన్ని ఛానల్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట రిక్వెస్ట్లు, యాంకర్లను కూడా పంపించి ఒక్కొక్కరిని సో లైవ్ కవరేజ్ అనేది చేసుకోవచ్చు. అది ఏ ఛానల్ ఇష్టాన్ని బట్టి ఆ ఛానల్ ఉంటుంది. మాకు ఆధ్యాత్మికంగా హిందూ ధర్మం అనేటువంటి ఛానల్ ఉంది కాబట్టి నేను అందులో యాంకర్ని కాబట్టి నేను ఆ ఛానల్ తరపున వచ్చానన్నమాట. సో TV5 తరపున మరొక యాంకర్ వచ్చారు. సో ఇలా నా డ్యూటీ అనేది స్టార్ట్ అయింది. సో ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్న వాళ్ళకైతే ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది, నేను జర్నలిస్ట్గా ఒక ప్రెస్ తరపున బ్రహ్మోత్సవాల కవరేజ్ కోసం వచ్చానన్నమాట. అండ్ నాకు ఈ ఫీల్డ్లో 15 ఏళ్లకు పైగా అనుభవం ఉందండి. నేను గవర్నమెంట్ రికగ్నైజ్డ్ జర్నలిస్ట్ అనమాట, అక్రిడేటెడ్ జర్నలిస్ట్ అని చెప్పి పిలుస్తారు. ఇదంతా ఎందుకు ఇంట్రడక్షన్ అంటే కనుక, సో ఇలా డ్యూటీకి వచ్చినప్పుడు ఈ వీడియో ఎందుకు అని అంటే, నాకేదైతే విధి నిర్వహణ అప్పచెప్పారో అదంతా కంప్లీట్ చేసిన తర్వాత ఒక వ్లాగర్గా ఆధ్యాత్మిక విశేషాలు అందించేటువంటి ఒక యూట్యూబ్ వ్లాగర్గా ఈ విశేషాలు మీకు అందిస్తూ ఉన్నానన్నమాట. ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకోండి. నా అనుభూతులతో పాటుగా బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఇంట్రెస్టింగ్ విశేషాలు ఈ వీడియోలో ప్రతిదీ కూడా మీతో పంచుకుంటాను. నేను ఏవైతే అక్కడ తెలుసుకున్నానో, ఎందుకంటే నాకు కూడా బ్రహ్మోత్సవాలు అనేవి ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి. టీవీలో చూడటం, న్యూస్లో ఒక న్యూస్ ప్రజెంటర్గా చదవడం తప్ప నాకు కూడా బ్రహ్మోత్సవాల గురించి అసలు ఏమీ తెలియదు. జస్ట్ టీవీల్లో చూసి వాసుదేవ అని చెప్పి ఒక దండం పెట్టుకోవడం తప్ప, అలాంటిది భగవంతుడు నాకు ప్రత్యక్షంగా అక్కడ పాల్గొనేటువంటి అవకాశం నా వృత్తిరీత్యా కావచ్చు, నా అదృష్టరీత్యా కావచ్చు, నా పూర్వజన్మ సుకృతం రీత్యా కావచ్చు, భగవంతుడైతే కల్పించాడు అని అక్కడుండే విశేషాలు ఆధ్యాత్మికంగా ప్రతీది కూడా మీకు అక్కడ విశేషాలు అందించేందుకే ఈ వీడియోస్ అయితే ప్రజెంట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ సెప్టెంబర్ 28 మార్నింగ్ మోహిని అవతారం అనమాట. చూడండి స్వామివారి రూపము, అక్కడ ఉండేటువంటి వైభోగము, ఒకటా రెండా ఏమని వర్ణించగలం అసలు, మనకు వర్ణించడానికి మాటలు కూడా రావన్నమాట. అంత అద్భుతంగా ఉంటుంది ఆ చుట్టుపక్కల ప్రాంగణం కావచ్చు, అక్కడ ఉండేటువంటి ప్రతి సందర్భం కావచ్చు, మనం ఆస్వాదించేటువంటి ప్రతి క్షణం కావచ్చు, ఎంత బాగుంటుంది అంటే, నేను ఫస్ట్ అనమాట చెప్తున్నాను కదా టీవీల్లో మాత్రమే చూడటం అని చెప్పేసి, మొట్టమొదటిసారిగా నా అదృష్టం ఏంటంటే ఆ రోజు గరుడ వాహన సేవ, మార్నింగ్ మోహిని అవతార సేవ అనమాట. సో ఈ మోహిని అవతారం ఏంటంటే గర్భాలయంలోంచి స్వామివారు వచ్చేటువంటి ఏకైక సేవ అనమాట. మనకి మొత్తం బ్రహ్మోత్సవాల్లో 16 వాహనాలపై స్వామివారు విహరిస్తారండి ఈ నవరాత్రులు మొత్తం కూడా మనకి ఈ బ్రహ్మోత్సవాల్లో. అయితే ఒక్క మోహిని అవతారం మాత్రమే గర్భాలయం నుంచి మూర్తి అనేది బయటకు వస్తుంది. మిగతా అన్ని అలంకారాలు కూడా మెయిన్ టెంపుల్కి ఆపోజిట్లో ఒక మండపం ఉంటుందండి. మీలో తిరుమల రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళైతే గుర్తుపట్టే ఉంటారు. ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో పెద్ద మండపం ఉంటుంది, అక్కడ అలంకారం చేసి బయటకు వస్తారనమాట. సో ఆ గర్భాలయం నుంచి మొట్టమొదటిగా మోహిని అవతారంలో పక్కనేమో శ్రీకృష్ణ పరమాత్మ. అసలు చూసి అసలు మాటలు ఎలా అంటే అండి, దగ్గరకు వస్తుంటే ఫస్ట్ ఇంప్రెషన్ కదా, ఎప్పుడు మనం చూడలేదు కదా. ఆ లోపల నుంచి వస్తున్నప్పుడు అక్కడుండే మంగళ వాయిద్యాలు, డాన్స్లు, ఏనుగులు, గోవింద నామస్మరణలు, ఇవన్నీ కూడా మనకి ఎలా ఉంటుందంటే మన వెంట్రుకలన్నీ నిగ్గబొడుచుకుంటూ ఉంటాయన్నమాట. ఒక అయస్కాంత శక్తి ఏదో, చుట్టూ ఒక వైబ్రేషన్ ఏదో మనల్ని ఇలా పట్టుకుని లాగేస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. స్వామివారు ఆ లోపల నుంచి ఇలా ఒక్కొక్క అడుగు, ఇప్పుడు చూడండి నేను ఎంత దగ్గరగా షూట్ చేస్తున్నానో అంత దగ్గరగా ఉన్నానంటే అర్థం చేసుకోండి. ఆ పచ్చకర్పూరం వాసన, అక్కడుండే ఘుమఘుమ పూల పరిమళాలు, గోవిందనామ స్మరణలు, ఎటు చూసినా కూడా భజనలు, సంకీర్తనలు, వేద ఘోష, వీటన్నిటి మధ్య ముందేమో జియంగర్లు నడుస్తూ ఉంటారు, మంగళ వాయిద్యాలు వెళుతూ ఉంటాయి. స్వామివారి అలంకారాన్నే చూడాలా, వీళ్ళ భక్తుల జయ జయ ధ్వానాలే చూడాలా, గోవింద నామస్మరణలే వినాలా, లేకపోతే ఓం నమో వెంకటేశాయ అనేటువంటి ఆ నామస్మరణే వినాలా, లేకపోతే స్వామివారికి ఇస్తున్న హారతి సమయంలో వేద ఘోషణే వినాలా, అసలు ఒక పక్క షూట్ చేయాలా, అమ్మో మిస్ అయిపోతానేమో అనేటువంటి ఆయన రూపాన్ని చూస్తూ అలాగే ఉండిపోవాలా, ఏమీ అర్థం కాదనమాట. ఒక రకమైనటువంటి ఆ వైబ్రేషన్ ఉంటుంది చూడండి, ఆయన దగ్గరకు వచ్చే కొద్దీ కాళ్ళు చేతుల్లో ఒక వణుకు వచ్చేస్తుంది. ఈ క్షణం నేను ఎడిటింగ్ చేసే టైంకి కూడా వాయిస్ ఇవ్వడానికి చాలా టైం తీసుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ నేను ఇమోషనల్లీ వీక్ కాదండి, డివోషనల్లీ వీక్ అన్నమాట. ఎందుకంటే భగవంతుణ్ణి మనసు నిండా నింపేసుకునే ఒక ప్రియతమ భక్తులు అని అంటారు చూసారా, అలాంటి వాటిలో నేను ప్రతిదాన్ని ఆస్వాదించడం వల్ల నాకు తెలియకుండానే నా కంట నీరు వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అదే నేను ఎప్పటికప్పుడు మీకు తెలియకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో నాకు తెలియకుండానే నా ఫ్రెండ్స్ ఎవరైనా షూట్ చేయడం, ఆ విజువల్స్ ఇవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. కావాలని ఏది చేసేది కాదు, తెలియకుండానే అసంకల్పితంగా నాలో జరిగేటువంటి ఆ చర్య అనమాట. ఆ రూపం నిజంగా ఉంటుందండి. ఫస్ట్ ఫస్టే మోహిని అవతారము అంటే మనలో ఉండే మోహాలన్నీ తొలగించేటువంటి అపురూపమైన రూపం కదా, రాక్షసుల్ని ఏమార్చడం కోసం అని చెప్పేసి, అలాగే మనలో ఉండేటువంటి చెడును మొత్తాన్ని కూడా బయటికి పంపించేటువంటి ఆ అవతార రూపం. స్త్రీ పురుషులకు భేదం లేదు అని సాక్షాత్ శ్రీమన్నారాయణుడే వైకుంఠం నుంచి భువికి దిగి వచ్చి తన అవతారాల ద్వారా బ్రహ్మదేవునితో జరిపించుకునేటువంటి ఈ మహోత్సవాలలో ఒక్కొక్క రూపంలో ఆ అవతారాల్ని, ఆ విశేషాల్ని, ఆ వైభోగాన్ని, ఆ గోవిందనామ స్మరణని, ఆ తిరుమాడ వీధుల్లో ఆయన తిరిగేటువంటి ఆ దృశ్యాల్ని చూస్తూ ఉంటే మనసెంత పొంగిపోతుందో. జీవితంలో ఒక్కసారైనా కూడా బ్రహ్మోత్సవాలు చూడటానికి తప్పకుండా ప్లాన్ చేసుకోండి. మనిషిగా ఈ కలియుగంలో మనం పుట్టిన ప్రతి ఒక్కరం కూడా సంవత్సరానికి ఒక్కసారైనా కూడా కలియుగ ప్రత్యక్ష దైవంగా ఉండి మనల్ని కంటికి రెప్పలా ఎప్పుడూ నిలబడే ఉండి మనల్ని ఆ అభయహస్తంతో వరదహస్తంతో ఏ విధంగా అయితే కటాక్షిస్తూ ఉన్నాడో శ్రీనివాసుడు, అలాగే మనం కూడా బాధ్యతాయుతంగా ఏడాదికి ఒక్కసారైనా వెళ్ళి ఆయన దర్శనం చేసుకోవాలి. జీవితంలో ఒక్కసారైనా అక్కడ జనాలున్నారా, క్రౌడే ఉంటుందా, ఇలాంటివి కాకుండా ముందుగానే జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే మాత్రము సంతోషంగా ఆ బ్రహ్మోత్సవాల్లో ఆయన తిరుగాడి ఆ ప్రదేశంలో కాలు పెట్టినా చాలండి, నిజంగానే మన పాపాలన్నీ పటాపంచలైపోతాయన్నమాట. అంతటి అపురూపమైనటువంటి ఉత్సవాలు సాక్షాత్తు వైకుంఠంలో సకల దేవతలు కలిసి శ్రీనివాసుడికి, వైకుంఠనాథుడికి, నారాయణుడికి ఉత్సవాలు నిర్వహిస్తే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఇలా వైకుంఠం భూలోకంలో కలియుగంలో మనం ప్రత్యక్షంగా తిరుమల తిరుపతి దేవస్థానాలు నిర్వహించే ఈ అద్భుతమైనటువంటి ఘట్టాల్ని చూసినా కూడా మన మనసు అంతే పులకించిపోతుందండి. ఇప్పటి వరకు నా మనసులో ఉన్నటువంటి భావాలు మీ అందరితో పంచుకున్నాను. అంటే మొదటిసారి చూసినటువంటి ఒక భక్తురాలి మనసులో భావోద్వేగం, భక్తి. ఇక్కడి నుంచి ఏంటంటే అసలు బ్రహ్మోత్సవాలు అంటే ఏంటి, లేకపోతే అక్కడ జరుగుతున్న తంతంతా ఏంటి, ఎందుకు అంతమంది చుట్టూ ఉన్నారు, ఏం జరుగుతుంది అసలు అనేటువంటి విశేషాలు అందిస్తూ ఉంటాను. ఈ మధ్యలోనే మార్నింగ్ నా డ్యూటీ మోహిని అవతార సేవ కంప్లీట్ అయి మధ్యాహ్నం రూమ్కి వెళ్ళి మళ్ళీ వెంటనే రెడీ అయిపోయి మళ్ళీ సాయంత్రం గరుడ వాహన సేవకు వచ్చేసినటువంటి సందర్భం ప్రతిదీ విజువలైజ్డ్గా మీకు నేను వీడియోలో చూపిస్తూ ఉన్నాను. జాగ్రత్తగా చూస్తూ మీకు టైం ఉన్నప్పుడే ఈ విశేషాలన్నీ ఆస్వాదిస్తూ మీరే ఈ వాహన సేవల్లో పాల్గొన్నాము, తప్పకుండా జీవితంలో ఒకసారి శ్రీనివాసుడు ఈ భాగ్యాన్ని కల్పిస్తాడు అనేటువంటి మానసిక భావనతో, గోవిందనామ స్మరణతో, ఓం నమో వెంకటేశాయ అనేటువంటి స్వామివారి మంత్రంతో మీరంతా కూడా ఈ వీడియో చూడాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు మీరు చూసినటువంటి వాహన సేవ ఏంటంటే మోహిని అవతారం అండి. క్షీరసాగర మథనంలో మనకి స్వామివారు అమృత భాండం వచ్చినప్పుడు మోహిని అవతారంగా అద్భుతంగా ఆ స్త్రీ రూపాన్ని ధరించి అతి సుందరంగా రాక్షసులే ముగ్ధులైపోయి దేవతలే ముగ్ధులయ్యేంత అపురూపమైనటువంటి సౌందర్యంతో అమృత భాండాన్ని వాళ్లకు దక్కకుండా దేవతలకు దక్కేలా పరమశివుణ్ణి సైతం సమ్మోహనపరిచినటువంటి అపురూపమైనటువంటి రూపమే ఈ మోహిని అవతారం. పక్కనేంటంటే శ్రీకృష్ణ పరమాత్మ, అంటే స్త్రీ రూపానికి పక్కనే దేవతా స్వరూపంగా మనం భావిస్తాం కదా, అలా కృష్ణ పరమాత్మ కూడా ఊరేగుతారు.
మోహిని అవతార సేవ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు ఏంటంటే బ్రేక్ఫాస్ట్ తిందామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. ఏదైనా ఎవరైనా ఈ మాత్రం డిస్టెన్స్లో 1 or 2 kilometers అనేది నడవాల్సిందే అండి. నడుస్తూ వెళ్తేనే సపరేట్గా వెహికల్స్, సపరేట్గా వే అనేది ఉండొచ్చు తప్ప కొంచెం నడిచేటువంటి మార్గాలు అయితే దూరంగానే ఉంటాయి అన్నమాట. సో టిఫిన్ గబగబా తినేసి వస్తే మళ్ళీ వేణుగోపాల్ దీక్షితులు గారు స్వామివారి ప్రధాన అర్చకులు ఉన్నారు కదా, ఆయనది ఇంటర్వ్యూ ఉందన్నమాట. సో అది కంప్లీట్ చేసుకుని మళ్ళీ రూమ్కి వెళ్ళి తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయి శారీ మార్చుకొని గరుడ వాహన సేవకు వచ్చేయాలన్నమాట. గరుడ వాహన సేవ నాకు తెలిసి 3 గంటల నుంచే ఉండాలి, స్టార్ట్ అయ్యేది సాయంత్రం అయినా. ఎందుకంటే ఏ మూల నిలబడ్డానికి కూడా ప్లేస్ లేదు. ఇదిగో అసలు నిలబడేందుకు కూడా ప్లేస్ లేదనమాట. గ్యాలరీలు ఈ పాటికే ఫిల్ అయిపోయాయి, అక్కడే ఉంటారు ఎండైనా వానైనా కదలరు. సో అదనమాట సంగతి. మీకు సాయంత్రం గరుడ వాహన సేవ చూపిస్తా. పైగా విఐపీలు, వివిఐపీలు పెద్ద పెద్ద వాళ్లతో నిండిపోయి ఉంటుందన్నమాట. ఎంతవరకు రిస్ట్రిక్షన్స్ ఉంటాయో, ఎంతవరకు ఇప్పుడు మోహిని అవతారంలో తిరగలిగేంత ఫ్రీగా తిరగలుగుతామో లేదో ఏమీ తెలీదు. చూద్దాం, అంతా స్వామివారి దయ.
అక్కడేంటంటే అమృతం అనేది రాక్షసులకు దక్కకుండా వాళ్ళని సమ్మోహనపరిచి వాళ్ళని ఏమార్చాడు స్వామి. ఇక్కడేంటంటే మనం చిక్కుకున్నటువంటి బంధకాల్లో నువ్వు చిక్కుకొని అసలైనటువంటి సత్యం ఏంటో తెలుసుకోకుండా ఆ మోహంతోనే బ్రతకకు అని ఈ వాహనం ద్వారా, ఈ అవతారం ద్వారా స్వామి మనలో ఉండే ఈ అజ్ఞానాన్నంతటినీ కూడా తొలగించి మనల్ని కూడా తన వైపుకు తిప్పుకునేలాగా మోహితుల్ని చేయడమే స్వామివారి బ్రహ్మోత్సవాల్లో ఈ రూపం తాలూకా విశేషం అన్నమాట.
నేను ఒక్కో అవతారానికి ఒక్కొక్క వాహన సేవకు సంబంధించి షార్ట్స్ రూపంలో పెడతానండి. తప్పకుండా చూసి తరిస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారుగా ఎంత విపరీతమైన క్రౌడ్ ఉందో, ల్యాక్స్ ఆఫ్ పీపుల్ అనమాట. ఎందుకంటే బ్రహ్మోత్సవాల్లో ప్రధానమైనటువంటి వాహన సేవ గరుడ వాహన సేవ. ఈ ఒక్క వాహన సేవను చూస్తే చాలు అన్ని వాహన సేవలు చూసినటువంటి పుణ్యం దక్కుతుంది అనేటువంటిది ఒక భావన. ముఖ్యంగా గరుడు ఏంటంటే స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి స్వరూపం అనమాట. అంటే ఇప్పుడు మనం పరమశివుడి ఆరాధనలో నందికి చెప్తే ఏ విధంగా మన కోరికలు వెంటనే స్వామికి చేరుస్తారు అని నమ్ముతామో, అలాగే శ్రీ మహావిష్ణువుకి సంబంధించి గరుడుణ్ణి ఫస్ట్ దర్శనం చేసుకున్న తర్వాతే స్వామివారి దగ్గరకు వెళ్తాం. అంటే మన మనసులో ఉండే కోరికలైనా వాంఛలైనా ఏదైనా కూడా కష్టం సుఖం ప్రతిదీ కూడా గరుడుడితో చెప్తే అత్యంత వేగంతో వెళ్ళి స్వామివారికి చేరుస్తారు అనేటువంటి ఒక నమ్మకం. శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వాహన సేవ కూడా గరుడ వాహన సేవగా చెప్తారనమాట. సో అటువంటి గరుడ వాహన సేవకి సాయంత్రం ఆల్రెడీ మనం వచ్చేసామండి. అక్కడ జరుగుతున్నటువంటి ముందు అంటే శ్రీ మహావిష్ణువుకి మనకి ఉత్సవాల్లో ఎలాగైతే రథ, గజ, పద, తురగ, కిన్నెర, కింపురుష అని చెప్పేసి మనం ఉపచారాల్లో వింటూ ఉంటాం కదండి, వాటన్నిటినీ ప్రత్యక్షంగా చూసేటువంటి భాగ్యం ఈ బ్రహ్మోత్సవాల్లో కలుగుతుంది. ఎందుకంటే ముక్కోటి మంది దేవతలు కూడా ఇక్కడే ఉంటారన్నమాట. స్వామివారి సేవలో ఏదో ఒక రూపంలో తరిస్తూ ఉంటారు. వీటన్నింటినీ మాడవీధులు అని చెప్పి పిలుస్తారు. ఉత్తరం, దక్షిణం, పడమరం, తూర్పు, ఇలా 4 మాడవీధులు ఉంటాయండి. వీటిలో అష్టదిక్పాలకులు ఉంటారు. వీళ్ళందరికీ కూడా స్వామివారు లోపల నుంచి బయటకు వచ్చి దర్శన భాగ్యాన్ని కల్పించి ఒక్కొక్క దిక్కు దగ్గర ఒక్కొక్క హారతిని సమర్పిస్తారు. ఈ మాడవీధులన్నీ కూడా ఈ తిరుమల బ్రహ్మోత్సవాల సమయంలో ఇదిగో ముఖ్యంగా గరుడ వాహన సేవప్పుడు వర్షమే పడనివ్వండి, భూకంపమే రానివ్వండి, లేకపోతే సూర్య భగవానుడు తన ఉగ్రరూపాన్నే చూపించనివ్వండి, దేనికి బెదరరు. ఒక రోజు ముందు నుంచి, ఇంకా చెప్పాలంటే 9 రోజుల పాటు ఆ గ్యాలరీల్లో ఉండిపోయి స్నానానికి మాత్రమే వెళ్ళొచ్చి స్వామి సేవ కోసం ఉండిపోయే వాళ్ళు ఎంతో మంది మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటారండి. అసలు బ్రహ్మోత్సవాలు అంటే వార్షిక ఉత్సవాలు, సాలకట్ల ఉత్సవాలు అని చెప్పి పిలుస్తారు. ఇది తమిళ పదం అనమాట. ఇదేంటంటే మనకి స్వామివారు ఆవిర్భవించినటువంటి ఉత్సవాలు అనమాట. అంటే యాన్యువల్గా నిర్వహించే ఉత్సవాలు అని అనుకోవచ్చు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామివారే కృతయుగంలో తన అవతారాన్ని, అంటే ఇలా నేను అర్చక రూపంలో రాబోతున్నాను, అంటే అర్చావతారం సాలగ్రామ శిలా రూపంలో ఉండబోతున్నాను, ఈ కలియుగంలో భక్తులందరికీ కూడా ఏవైతే ఇబ్బందులు కలుగుతూ ఉంటాయో వాటన్నింటినీ రక్షిస్తూ వాటన్నింటినీ తొలగిస్తూ ఎప్పటికప్పుడు నేను అండగా ఉంటాను అనేటువంటి భరోసాతో కలియుగాంతం వరకు కూడా ఇక్కడే ఉండబోతున్నాను అని స్వామివారు బ్రహ్మాది దేవతలకు చెప్పడం జరుగుతుందనమాట.
అంటే కృతయుగంలోనే స్వామివారి ఆవిర్భావం జరిగిన ఆ తర్వాత పండితుల ద్వారా కొంతమందికి కలలో కనపడి కావచ్చు, వరాహ స్వామివారి ద్వారా కావచ్చు, ఇలా కొంతమంది ద్వారా స్వామివారు ఒక పుట్టలో ఇలా సాలగ్రామ శిలా రూపంలో దొరికింది మాత్రం కలియుగంలో అనమాట. అది కన్యామాసంలో శ్రవణ నక్షత్రం రోజుననమాట. అలా ప్రతి సంవత్సరం కూడా మనకి వైఖానసాగమ శాస్త్రం ప్రకారం, వైఖానస అంటే విఖనస మహర్షి రచించినటువంటి స్వామివారికి ఎలా అర్చించాలి, ఎలా చెయ్యాలి స్వామి అని అడిగినప్పుడు సాక్షాత్తు విఖనస మహర్షికి స్వామివారు చెప్పినటువంటి విధానం ద్వారా మనకి తిరుమలలో ప్రతీది కైంకర్యాలన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ ఆవిర్భావ ఉత్సవాలు అనేవి నవాహనిక దీక్ష, అంటే 9 రోజుల పాటు మనం నవరాత్రులు ఎలా అయితే చేసుకుంటామో అలాగే బ్రహ్మోత్సవాలు కూడా 9 రోజుల పాటు చేస్తారనమాట. అవన్నీ కూడా లోపలుండే ప్రధానమూర్తిని బయటకు తేలేరు కదా, అందుకే శ్రీదేవి భూదేవి సహితంగా ఉండేటువంటి మలయప్ప స్వామి, మనం ఇప్పుడు ఉత్సవాల్లో చూస్తున్నటువంటి మలయప్ప స్వామి కూడా ఎవరో తయారు చేసినటువంటి పంచలోహ విగ్రహాలు కావండి, అవి సాక్షాత్ నారాయణుడే తానెక్కడున్నానో చెప్పినటువంటి విగ్రహాలన్నమాట. అవి ఎక్కడ దొరికాయంటే మనకి వంగి ఉన్నటువంటి కొండలు తిరుమల కొండల్లో ఉంటాయట. వాటి కింద ఒక పుట్టలో శ్రీదేవి భూదేవి సహితంగా స్వామివారు దొరుకుతారట. అలా వంగినటువంటి ఆ కొండల్ని మలై అని చెప్పి పిలుస్తారట. అలా మలయిగా స్వామివారు దొరికారు కాబట్టి అప్ప అంటే తండ్రి కాబట్టి మలయప్పగా శ్రీదేవి భూదేవి సహితంగా లోపలుండేటువంటి మూలమూర్తిని మనం ఆరాధన చెయ్యలేం బయటికి తెచ్చి, కాబట్టి ఉత్సవాల రూపంలో, ఎందుకంటే భక్తుల మధ్యకి భగవంతుడు వచ్చేటువంటి ఉత్సవాలు కదా ఇవన్నీ కూడా. 365 రోజులు జరిగే అన్ని కైంకర్యాలు ఉత్సవాలు ప్రధాన గర్భాలయంలో కొంతమంది చూసి కొంతమంది చూడలేక మాత్రమే ఉంటారు. కానీ ఏడాదిలో ఈ 9 రోజుల పాటు 16 వాహనాల మీద స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ఈ వాహనాల ద్వారా ఒక చక్కనైన సందేశాన్ని తెలియపరుస్తూ తాను ఉన్నాను అనేటువంటి రక్షణను కల్పిస్తూ స్వామివారు భక్తుల మధ్యకొచ్చి అందుకునే ఈ పూజలు కాబట్టి మలయప్ప స్వామికి ఈ ఆరాధన చేస్తారు. అండ్ మనం చూస్తున్న ఈ తిరుమల కొండలు కూడా ఇవన్నీ ఏంటంటే క్రీడా పర్వతాలు అని చెప్పి పిలుస్తారు. ఇవన్నీ వైకుంఠంలో క్రీడా పర్వతాలట. వాటినే గరుడు కిందకి తిరుమల కొండలుగా మనందరి కోసం కూడా 7 కొండలుగా స్వామివారు ఇక్కడ వెలసి వాటిలోనే ఆయన ఆవిర్భావం అనేది జరుగుతుందనమాట. సో ఈ ఉత్సవాలు ఎలా ప్రారంభమవుతాయి అంటే గనక మనం అన్ని క్రతువులు ఎలా అయితే చూస్తామో శాస్త్రబద్ధంగా అలాగేనండి. ఫస్ట్ ఏంటంటే టెంపుల్ క్లీనింగ్, దీన్నే కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అని చెప్పి మనం వింటూ ఉంటాం. టెంపుల్ మొత్తం కూడా శుద్ధి చేస్తారు. ఇది విశేషమైనటువంటి పర్వదినాలు ఉత్సవాలు వంటి వచ్చినప్పుడు తిరుమలలో నిర్వహించేటువంటి విధానం అనమాట. ఇంకా ఆ తర్వాత అంకురార్పణ జరుగుతుందనమాట. అంటే పాడి పంటలు వృద్ధిగా ఉండాలి అని అంకురాలు మొలకలు ఎత్తే విధంగా మనం చూస్తాం కదా అంకురార్పణ అనే విధానం మన శాస్త్రాల్లో. ప్రతిదీ డీటెయిల్డ్గా చెప్పలేకపోతున్నానండి, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుందని, మీకు అర్థమవుతుందని కూలంకషంగా అంటే జస్ట్ టచ్ చేస్తూ చెప్తూ వెళుతున్నాను. సో అంకురార్పణ జరిగిన తర్వాత ధ్వజారోహణం జరుగుతుందనమాట. అప్పుడు ఏంటంటే మీరు ఇక్కడ చూడండి, దీన్ని గరుడ ధ్వజ పటం అని చెప్పి పిలుస్తారు. సాక్షాత్తు గరుడుడే ముక్కోటి మంది దేవతల్ని కిందికొచ్చి స్వామివారి ఉత్సవాల్లో పాల్గొనమని ఒక్కొక్కరికి ఆహ్వానం పలుకుతూ చేసేటువంటి అపురూపమైనటువంటి ఘట్టం. అది మనం అందరం కూడా SVBC ఛానల్లో వివిధ మాధ్యమాల ద్వారా చూసే ఉంటాం. ఆ ధ్వజ పటాన్ని మొత్తం మాడవీధులంతా ఊరేగించి లోపలికి తీసుకువెళ్ళి పైకి కట్టి ఎగరవేస్తారు. అక్కడితో దేవతలందరికీ ఆహ్వానం వస్తుందన్నమాట. దీన్ని ధ్వజారోహణం, ధ్వజపట కార్యక్రమం అని పిలుస్తారు. ఇది ఏంటంటే 9 రోజుల పాటు దీక్షగా ప్రధాన అర్చకులు లేదంటే వాళ్లే వైఖానసం ప్రకారము పెద్దలు నిర్ణయిస్తారనమాట. జియంగర్లు ఉంటారు. అంటే సాక్షాత్ రామానుజాచార్యులు వారు ప్రతిదీ జియంగర్ల చేతి మీదుగా జరగాలి, మొట్టమొదటిగా జియంగర్లు స్పృశించిన ప్రతీది స్వామి సేవకు వెళ్ళాలి అని నిర్దేశించడం జరుగుతుంది. వాళ్లే మనం ఈ వేద ఘోష రూపంలో కొంతమంది చూడండి పండితులంతా లైన్గా నడుచుకుని వెళ్తున్నారు కదా, వాళ్ళని జియంగర్లు అని చెప్పి పిలుస్తారు. మళ్ళీ చెప్తున్నా, డీటెయిల్డ్గా చెప్పలేకపోతున్నా, పై పైన చెప్తున్నా, అర్థం చేసుకోండి. సో ఆ జియంగర్ల ద్వారానే ప్రతీది కూడా నిర్దేశించబడి ఆగమశాస్త్రం నిర్దేశించిన ప్రకారం కంకణ భట్టాచార్య అంటే 9 రోజుల దీక్ష తీసుకునేటువంటి ఒకరిని నిర్దేశించడం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాల కైంకర్యాలన్నీ వాళ్ల చేతుల మీదుగానే ఉదయం సాయంత్రం కూడా జరుగుతాయన్నమాట. అలా ఒకరిని నిర్దేశిస్తారు. ఇంకా ఆ తర్వాత ఒక్కొక్క వాహన సేవ ప్రారంభమవుతుందన్నమాట. ధ్వజారోహణం తర్వాత పెదశేష, చినశేష వాహనాలు, హంసవాహనం, సింహవాహనం, ముత్యపు పందిరి వాహనం, కల్పవృక్షం, సర్వభూపాల వాహనం, మోహిని అవతారము, గరుడ వాహన సేవ, హనుమద్వాహన సేవ, స్వర్ణ రథోత్సవం, సూర్య చంద్రప్రభ వాహన సేవలు, రథోత్సవము, చక్రస్నానం, అశ్వవాహనము, ఇలా రకరకాల వాహనాలతో స్వామివారు విహరించి ధ్వజావరోహణంతో ఈ కార్యక్రమం అంటే మళ్ళీ ఆ జెండాను కిందకు దించి అందరికీ వచ్చినటువంటి సకల దేవతలకి, అలాగే దగ్గరుండి నిర్వహించినటువంటి బ్రహ్మదేవులు వారికి, సకల దేవతలకు, అష్టదిక్పాలకులకు, ప్రతి ఒక్కరికి కూడా కిన్నెర కింపురుష సాధు పుంగవులు ప్రతి ఒక్కరు ఉంటారు కదా, అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పి ఆ గరుడ ధ్వజ పటాన్ని కిందకు దించడంతో కార్యక్రమాలు కంప్లీట్ అవుతాయన్నమాట. ఇవన్నీ కూడా శ్రవణ నక్షత్రంతో ముగుస్తాయన్నమాట. ఇలా అద్భుతంగా మనకి శాస్త్రోక్తంగా వైకుంఠంలో స్వామివారికి జరిగే ప్రతి క్రతువుని కూడా ఈ కలియుగంలో కళ్ళారా చూసేటువంటి భాగ్యం బ్రహ్మోత్సవాల ద్వారా నేను చూశాను, నాతో పాటు మీ అందరికీ చూపించబోతున్నాను అనే భావన అయితే నిజంగా మనసుని ఎక్కడికో తీసుకువెళ్ళిపోతోందనమాట. చాలా చాలా సంతోషంగా ఉందండి. ఇంత క్రతువుని నిర్వహించడం అనేది మామూలు విషయం కాదండి. ప్రతిదీ కూడా పక్కాగా ఉంటుందండి. ఎంత టైము డిసిప్లిన్తో ఉంటాయంటే మార్నింగ్ పూట నిర్వహించే వాహన సేవ 8 నుంచి 10 అని నిర్దేశిస్తారు. 8 అనంగానే 7:58 అవ్వంగానే స్వామివారు ఇంకా వెంటనే రెడీ అయిపోయి బయటకు మనకి దర్శనమిస్తారనమాట. సాయంత్రం మళ్ళీ 7 నుంచి 9 అనగానే మళ్ళీ 6:58 అవ్వంగానే మనకి అక్కడ వీధుల్లో కనిపిస్తారనమాట. మళ్ళీ 10 అవ్వంగానే తిరుమంజనం, అంటే ప్రతి వాహన సేవ నిర్వహించుకున్న తర్వాత మళ్ళీ ఆ అలసట తీర్చుకోవడానికి మంత్రోక్తంగా నైవేద్యాదులు సమర్పించి మళ్ళీ స్వామి రెస్ట్ తీసుకో అని చెప్పేటువంటి తిరుమంజనం అని చెప్పి పిలుస్తారండి. అండ్ ఈ మధ్యలో స్నపన తిరుమంజనం అంటే స్నానం చేయించి ఒకవేళ పువ్వుల ద్వారా కావచ్చు, మనం వెళ్ళడం ద్వారా కావచ్చు, అనుకోకుండా మంత్రాల ద్వారా కావచ్చు, పరిస్థితుల రీత్యా కావచ్చు, ఏమన్నా దోషాలు జరిగితే వాటి నివృత్తికి అందరికీ ఫలితం దక్కాలి అనేటువంటి ఉద్దేశంతో చక్కగా మంగళకరంగా పసుపు నీటితో పంచద్రవ్యాలతో నిర్వహించేటువంటిది స్నపన తిరుమంజన అభిషేకం అన్నమాట. అలా 2 సార్లు ఈ బ్రహ్మోత్సవాల్లో, అంటే ఆగమశాస్త్రం ప్రకారం తిథుల ప్రకారం ఎలా నిర్దేశిస్తే అలా జరుగుతుంది. అండ్ మనం చూసేటువంటి అవతారాలు కూడా సర్వభూపాలం మీద రాజులాగా కనిపిస్తారు, అశ్వం మీద రాజుగా కనిపిస్తారు, ఇంకొక దగ్గర కృష్ణుడిగా కనిపిస్తారు, ఇంకొక హనుమంత వాహనం మీద రాముడిగా కనిపిస్తారు. ఇవన్నీ కూడా ఆగమశాస్త్రం ప్రకారం పండితులు ఆయా తిథులను అనుసరించి నిర్దేశించడం జరుగుతుందనమాట. ఏ రూపంలో ఏ వాహనం మీద స్వామివారు కనపడాలి అనేది అక్కడ ఉండేటువంటి సందర్భాన్ని బట్టి. అండ్ ప్రతి అవతారం ఆయనదే, రామావతారమైనా కృష్ణావతారమైనా రాబోయేటువంటి కల్కి అవతారమైనా ఆల్రెడీ ఇప్పుడున్నటువంటి వెంకటేశుని అవతారమైన, ఇవన్నీ కూడా భక్తులని మనందరినీ కూడా సంరక్షించడానికి నమ్ముకున్న వాళ్ళని విశ్వాసంతో ఆయన్ని కొలిచే వారికి అండగా నిలుస్తాను, ఏ అవతారంలో అయినా భక్తుల కోసమే తానొచ్చాను, దుష్ట సంహారం కోసం శిష్ట రక్షణ కోసమే తానిక్కడికి వచ్చాను అనేటువంటి ప్రూవ్ చేయడం కోసమే ప్రతి వాహనం మీద ఆయన ఒక్కొక్క అవతారం రూపంలో మనకి దర్శన భాగ్యం కల్పిస్తూ ఇప్పటికీ నేను మీ మధ్యే ఉన్నాను, మీతోనే ఉన్నాను అనేటువంటి ఒక అపురూపమైనటువంటి నిదర్శనమే ఇలా ఉత్సవాల రూపంలో మనం చూసేటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి బ్రహ్మోత్సవాల ప్రాధాన్యత అనమాట. ఇదండి బ్రహ్మోత్సవాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం అనమాట. ఎంతవరకు నేను కరెక్ట్గా అందించగలిగానో నాకు తెలియదు. నేను అక్కడ ఏదైతే అనుభూతి పొందానో అది నా శైలిలో నేను మలుచుకొని మీకు చెప్పడం జరిగింది. మీలో చాలామంది మహానుభావులు ఉండి ఉండొచ్చు. ఏవైనా పొరపాట్లు చెప్పి ఉంటే దయచేసి మన వాళ్ళందరికీ తెలిసేలాగా కింద కామెంట్ రూపంలో తెలియపరిస్తే గనక నేను సరిదిద్దుకోవడంతో పాటు నలుగురికి తెలిసినట్టుగా మీరు సమాచారం అందించిన వాళ్ళు అవుతారు. సో నేను ముందే చెప్తున్నాను, నాకేమీ అంత బాగా తెలియదు, తెలిసింది మాత్రం మీ అందరితో పంచుకున్నాను. నాకు తెలిసిందల్లా ఇక్కడ చూడండి ఎంత అపురూపంగా గోవిందా గోవిందా అంటూ 48 గంటలు, అంతకు మించి 3 రోజులు 4 రోజులకు పైగా ముందుగానే వచ్చి గరుడ వాహన సేవను చూడాలి అనేటువంటి ప్రతి భక్తుడి హృదయంలో వారి కళ్ళలో భక్తి అయితే ఎంత ఉప్పొంగి కనిపిస్తుందో. మీకిక్కడ స్వామివారి వాహనం ముందు ఉండే వాళ్ళకన్నా కూడా ఆ గ్యాలరీల్లో ఆయన చూపు కోసం నిరీక్షించేవాళ్ళు. ఇంకా చెప్పాలంటే ఎక్కడికక్కడ అష్టదిక్పాలకుల్లో మనకి హారతిచ్చే ప్రతి పాయింట్ దగ్గరికి అనమాట అక్కడికి వచ్చినప్పుడల్లా కూడా సెక్యూరిటీ అయినా సేవకుల రూపంలో వచ్చిన వాళ్ళైనా ఆయన అక్కడికి వచ్చినప్పుడే కదా వాళ్ళ ఆ ప్లేస్లో దర్శనం చేసుకోగలుగుతారు. అప్పుడు వాళ్ళ కళ్ళల్లో చూడాలండి ఎంత ఆనందం కనిపిస్తుందంటే, ప్రతి హృదయాన్ని చూస్తున్నంతసేపు, ప్రతి కంటిని చూస్తున్నంతసేపు ఆయన్ని మనసు నిండా నింపేసుకొని వెళ్ళాలి ఇక్కడి నుంచి అనే తపనే కనిపిస్తుందన్నమాట. అండ్ గరుడ వాహన సేవలో మీరు ఇక్కడ బాగా గమనించండి. ఈ గరుడ వాహన సేవకే ఎందుకంత ప్రత్యేకత అంటే గనక, మనం సంవత్సరం మొత్తం కూడా లోపలుండేటువంటి వెంకటేశ్వర స్వామికి కొన్ని నగలు స్టేబుల్గా వేస్తారనమాట. అవి ఎప్పటికీ అవి అలాగే ఉంటాయి. ఇప్పుడు ఓన్లీ గరుడ వాహన సేవ సమయంలో మాత్రమే, అంటే లోపల ఉండేటువంటి మూలమూర్తికి ఇప్పుడు బయటకు వచ్చి భక్తుల మధ్య దర్శనాన్ని ఇస్తున్నటువంటి గరుడుల వాళ్ళకి ఇద్దరికీ కూడా ఎటువంటి భేదము లేదు అనేందుకు నిదర్శనం ఏంటంటే, లోపల గర్భాలయంలో వెంకటేశ్వర స్వామి వారు వేసుకునే మెడలో లక్ష్మీహారము, మకర కంఠి అని చెప్పి పిలుస్తారు. గ్రీన్ కలర్లో ఆయన మెడలో కనిపిస్తుంది చూడండి, ఒక హారము, ఒక చిన్న డాలర్ లాంటిది. అండ్ సహస్రనామమాల, విష్ణు సహస్రనామాలతో 1008 మొత్తం నామాలన్నింటితో కలిపినటువంటి మాలే మీరు అక్కడ చూసేది. ఇది ఓన్లీ 365 రోజులు, అంటే 64 రోజుల పాటు స్వామివారి లోపల వేసుకుంటే ఈ ఒక్క రోజు, ఈ గరుడ వాహన సేవ రోజు మాత్రమే ఆ మాలను లోపల నుంచి బయటకు తీసుకొచ్చి గరుడుడికి అలంకరించి ప్రతి భక్తుడు కూడా దర్శనం చేసుకునేటువంటి భాగ్యాన్ని కల్పిస్తోంది మన విధానం అన్నమాట. అంత గొప్పదండి మన హిందూ సంస్కృతి సంప్రదాయం. భగవంతుడు ఏదైతే ఆదేశిస్తాడో అదే ఈ పండితుల ద్వారా, ఈ అందరి అధికారుల ద్వారా మనం ప్రతీదీ ఆస్వాదించగలుగుతున్నాము, ఆ భాగ్యాన్ని పొందగలుగుతున్నాం అనమాట. అండ్ విపరీతమైనటువంటి వర్షం, మీరు మార్నింగ్ చూసి ఉంటారు ఎంత ఎండలో చెమటలు కక్కుతూ నేను కనిపించాను. అప్పటి వరకు ఒక మబ్బు కూడా లేదండి. ఒక్కసారిగా సాయంత్రం కుంభవృష్టి.
మీకు గుర్తుందో లేదో మొన్న సన్నిధానం ఇక్కడే ఉన్నాము. అప్పుడు ఈ హోటల్ని చూపించా, నైవేద్యం. యాక్చువల్లీ అప్పుడు నాకు తెలియదు అనమాట ఇది ఏంటి ఇక్కడ ఇంతమంది ఉన్నారు ఏంటో అర్థం కావట్లేదని చెప్పి పెట్టాను ఈ హోటల్ గురించి. బట్ ఈ హోటల్ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాకు బ్రహ్మోత్సవాల్లో కలిశారనమాట. సో మీరు తప్పకుండా మా విజిట్ చేయాలి మా నైవేద్యం అని చెప్పి సో రిక్వెస్ట్ చేస్తే ఇప్పుడు మా యాంకర్స్ అందరం కూడా వచ్చాం అనమాట. సో చూద్దాం పదండి ఫుడ్ ఎలా ఉంది ఏంటి అనేది. Full tiredness. So ఇప్పుడు టైం వచ్చేసి 10:58. జస్ట్ బయటకు వచ్చాం అనమాట డిన్నర్ చేద్దాము అని. అనుకోకుండా ఇలా ఇన్విటేషన్ వచ్చింది, ఇక్కడికి వచ్చాము. మళ్ళీ ఇక్కడ నుంచి మాడవీధులకి వెళ్ళాలా రూమ్కి వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాము. యాక్చువల్లీ ఇవాళ 6 lakh వరకు వచ్చారు భక్తులు అనేసి అన్నమాట. అక్కడ ఏవైతే కార్నర్స్ దగ్గర ఆపుతారో, హాల్స్ ఉంటాయో, అంటే స్వామివారిని ఆపి హారతి ఇవ్వడం లాంటివి మనం మాడవీధుల్లో చూస్తూ ఉంటాం కదా టీవీలో. సో ఆ ప్లేసెస్లో చూస్తే సుమారుగా ప్రతి కార్నర్ దగ్గర 1 lakh ఉన్నారంట. ఇప్పుడు ఆ క్రౌడ్ని క్లియర్ చేయాలంటే స్వామివారి హారతి ఇస్తూ ఆ పక్క నుంచే దర్శనం చూపిస్తూ మళ్ళీ డైవర్షన్ అనేది పెట్టారు. అలా ఒక్కో కార్నర్ దగ్గర సుమారుగా 40 minutes నుంచి 60 minutes వరకు కూడా ఆపేస్తూ ఉన్నారు. జనరల్లీ మనకి బ్రహ్మోత్సవంలో ఇచ్చిన టైమింగ్ ఏంటంటే ఈవినింగ్ 6:30 to night 11:30 వరకు అనమాట. గరుడ వాహన సేవ ఒక్కటి అలా ఉంటుంది. నార్మల్గా అయితే 9, 10తో క్లోజ్ అయిపోతుంది. సో ఎక్స్పెక్టేషన్స్కి బియాండ్గా ఉంది కాబట్టి ఇప్పుడు సుమారుగా నైట్ 1 or 2 అవుతుంది గరుడ వాహన సేవ అయ్యేసరికి అని చెప్పి టాక్. ఇంకా అక్కడే ఉండాలా మళ్ళీ వెళ్ళాలా అనే సందిగ్ధం మధ్య మధ్యాహ్నం కూడా తినలేదు. సరే ఫుడ్ అయితే ఫస్ట్ కానిద్దాం అని చెప్పేసి వచ్చాము. ఇంకొక విషయం ఏంటంటే సడన్గా సుప్రభాత సేవ అన్నమాట. స్వామివారి సుప్రభాత సేవకు వెళ్ళబోతున్నాం. మార్నింగ్ 1:30కి అంతా వెళ్ళిపోవాలి.
నేనైతే ఆ రోజు రాత్రంతా నిద్రపోలేదండి. మళ్ళీ నెక్స్ట్ డే వెంటనే సుప్రభాత సేవకు వెళ్ళటము, ఆ వెంటనే వాహన సేవ డ్యూటీకి వెళ్ళిపోవడం అనమాట. నేను గరుడ సేవ రోజు అయితే మాత్రం 20 నిమిషాలు మాత్రమే కునికాను అంతే. ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చిందో కూడా నాకే తెలియదు. ఫస్ట్ టైం అనమాట. నేను పడుకోవడం చాలా తక్కువ అయినా కూడా 2-3 గంటలే ఒక్కోసారి నిద్రపోయినా కూడా అసలు నిద్ర లేకుండా శివరాత్రి తర్వాత గరుడ వాహన సేవ తర్వాత మళ్ళీ నెక్స్ట్ వాహన సేవలు కంప్లీట్ అయి ఆ రోజు రాత్రి పడుకోవడం అనమాట. ఇదంతా స్వామివారి మహిమగానే భావిస్తాను. నెక్స్ట్ వీడియో ఎవ్వరూ మిస్ కావద్దు, చాలా బాగుంటుంది. ఓం నమో వెంకటేశాయ.